అనేది ఇప్పుడు చెప్తాడనమాట. ఆ వీడియోలో మీరు చూడండి, ఇదిగో నీ బాధ చెప్పండి ఆ వీడియోలో.
మరి అది అయి కాదు, మా ఇబ్బంది చూడు గురు.
తెలుగు.
మళ్ళీ అడవి ఆకాశం అనుకో, ఇది ఇంటి అన్నాడు మనకి. చూడు, ఈ ఇబ్బంది మేము పడింది మాకు, మేము. అయినా మాకు ఏ దొరికిదో దొరుకుతుందో అయినా అంటే మా విధంగా ఇల్లు లేకుండా లేకపోతే కప్పుకోవడానికి బట్ట లేకపోయినా అన్నది మా విషయానికి ఇలాగ ఉంది.
అవునవును, చూడండి ఏమంటున్నారంటే ఫ్రెండ్స్, కట్టుకోవడానికి బట్టలు కూడా సరిగా లేదు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను చుట్టూరా కొండ ఉంది, ఆ కొండలో ఒకే ఇల్లు అన్నమాట నివసిస్తున్నారు. ఆ నివసిస్తున్న విలేజ్లో చాలా పేద కుటుంబం అన్నమాట. అది మీకు చూపెట్టే ప్రయత్నం మాత్రం నేను చేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, నేను వెళ్తాను అనమాట. చూడండి, వెళ్ళి దగ్గర వెళ్ళి చూపెడతాను అనమాట. ఫ్రెండ్స్, ఇదిగో నేను కిందన వెళ్తున్నాను అనమాట, చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, అదే కనిపించేదే వాళ్ళ ఇల్లు అనమాట. కొండల దగ్గర, తోటల దగ్గర వాళ్ళ ఇల్లు అనమాట కట్టుకొని ఉన్నారనమాట చాలా రోజుల నుండి. చూడండి, టార్పాలు వేసుకొని ఉన్నారు. చాలా బాధాకరం లాగా ఉంది అనమాట. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట టార్పాలు. టార్పాలు వేసి ఉంటున్నారనమాట. వర్షం పడితే మొత్తం కారిపోతుందట ఫ్రెండ్స్. చూడండి, చాలా బాధలాగా. ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఉన్న మీరు కామెంట్ రూపం తెలియజేయండి. ఇది వాళ్ళ పొయ్యి అనమాట. పొయ్యి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలాగుంది. పొయ్యి కూడా చాలా బాధాకరం అన్నమాట. పొయ్యి కూడా ఇలా పెట్టుకుని ఉన్నారు. చూడండి, వాళ్ళు ఇల్లు దగ్గర అన్నమాట. కూరగాయలు, వాళ్ళు తినడానికి కూరగాయలు అనేది చూడండి వేసున్నారు ఫ్రెండ్స్. అదిగో జొట్ట పిక్కలు, ఇది ఏదో అంటారు ఫ్రెండ్స్, ఇది పూలు పూసున్నాయి, నాకు కూడా తెలీదు. చూడండి, అనేక రకాల కూరగాయలు అన్నమాట వేసున్నారు. వాళ్ళు గొడ్లు అనమాట, అవి గొడ్లు కూడా కట్టుకొని ఇక్కడ జీవిస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు ఫ్రెండ్స్ చూడండి, ఇల్లు అన్నమాట. వాళ్ళు పడుకునే ఇల్లు అన్నమాట. చూడండి, లోన వెళ్ళి కూడా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇల్లు ఎలా ఉంది అనేది మీకు లోన వెళ్ళి చూపెడతాను అనమాట. చుట్టూనంతా కొండలు, పొలాల దగ్గర అన్నమాట వీళ్ళు నివసిస్తున్నారు. ఇదే మన వాళ్ళ ఇల్లు అన్నమాట. గిరిజన ప్రాంతంలో చాలా పేద కుటుంబం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను లోన చూపెడుతున్నాను. వర్షం పడితే మాత్రం మొత్తం కారిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఎలాగా ఉందో అనేది లోన మాత్రం మీకు పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ పెడుతున్నారు. ఇదే అనమాట వాళ్ళు పడుకునేది అనమాట. చూడండి, చాలా బాధాకరంగా, ఇది బాధాకర విషయమే. ఇది సరిగా ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితులు లేరన్నమాట ఈ పేద కుటుంబం.
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వండి తినేది అనమాట. చూడండి, తప్పిలాలన్నమాట. చాలా పేద కుటుంబం అనమాట. చాలా బాధాకర విషయం. చూడండి, ఇదిగో, ఇదిగో ఆ బాధ అనేది ఇప్పుడు చెప్తాడనమాట. ఆ వీడియోలో మీరు చూడండి, ఇదిగో, నీ బాధ చెప్పండి ఆ వీడియోలో.
మరి అది అయి కాదు, మా ఇబ్బంది చూడు గురు.
తెలుగు.
మళ్ళీ అడవి అవకాశం అనుకో, ఇది ఇంటి అన్నాడు మనకి. చూడు, ఈ ఇబ్బంది మేము పడింది మాకు, మేము. అయినా మాకు ఏ దొరికిదో దొరుకుతుందో ఆయన అంటే మా ఇదాగా ఇల్లు లేకుండా, లేకపోతే కప్పుకోవడానికి బట్ట లేకపోయినా అన్నది మా విషయానికి ఇలాగ ఉంది.
అవునవును, చూడండి, ఏమంటున్నారంటే ఫ్రెండ్స్, కట్టుకోవడానికి బట్టలు కూడా సరిగా లేదు, వండుకోవడానికి తప్పిలాలు కూడా సరిగా లేదు అనేసి బాధపడుతున్నాడు. ఆ బాధని మీరు గుర్తించండి ఫ్రెండ్స్, ప్రభుత్వం వరకు మీరు తెలియజేయండి. చూడండి, ఇదిగో, అవ్వాలంటే ఇదిగో ఇలాగ ఉన్నారన్నమాట. చూడండి. అలాగే.
ఇప్పుడే మరి.